భారత్ తన అణ్వస్త్రాలను పెంచుకుంటుంది. భారత్ అణ్వస్త్రాలు పెరుగుతున్నాయి. రెండు వేల ఇరవై ఐదు చివరి నాటికి నూట ఎనభై అణ్వస్త్రాలు చేరే అవకాశం ఉందని అనుకుంటున్నారు. పాకిస్తాన్ వద్ద నూట డెబ్బై వార్హెడ్లు ఉన్నాయట. ఏడాది వంద సిద్ధం చేస్తున్న చైనా. స్టాక్హోమ్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ ఏ విధంగా చెప్పిందో అది చూద్దాం. భారత్ రెండు వేల ఇరవై ఐదులో తన అణ్వస్త్రాల స్వల్పంగా పెంచుకోవడంతో పాటు విస్తృత అణు సరఫరా వ్యవస్థను కూడా అభివృద్ధి చేసుకోవడం కొనసాగిస్తుంది. ప్రస్తుతం దాని వద్ద నూట డెబ్బై రెండు అణ్వస్త్రాలు ఉన్నాయని, ప్రస్తుతం భారత్ వద్ద నూట డెబ్బై రెండు అణ్వస్త్రాలు ఉన్నాయట. రెండు వేల ఇరవై ఐదు నాటికి ఈ సంఖ్యను నూట ఎనభై చేర్చుకోవాలనుకుందని భారత్ స్టాక్ హోమ్ అంతర్జాతీయ శాంతి పరిశోధన సంస్థ సిప్రి అంచనా వేసిందనమాట. అంటే దీని ఇది ఈ అంతర్జాతీయ శాంతి పరిరక్షణ సంస్థ ఉంది కదా స్టాక్ హోమ్లోని, దీని అంచనా ప్రకారం ఏంటంటే ప్రస్తుతం భారతదేశం దగ్గర నూట డెబ్బై రెండు అణ్వస్త్రాలు ఉన్నాయట, నూట డెబ్బై రెండు. కానీ రెండు వేల ఇరవై ఐదు నాటికి నూట ఎనభై చేర్చుకోవాలని భావిస్తున్నట్టు అది నివేదికని ప్రచురించింది. ప్రపంచ దేశాలు మోహరించిన వారెట్లు, వాటి సైన్యాల అమలుపదుల అన్ని అస్త్ర ఎన్ని అస్త్రాలు ఉన్నాయి తన నివేదికలు తెలిపింది స్టాక్హోమ్ అంతర్జాతీయ శాంతి పరిరక్షణ సంస్థ అన్నమాట. భారత్ సరికొత్తగా కంటైనర్లో ఉండే తర్వాతి తర క్షిపణి అభివృద్ధి చేస్తుందని, వాటిలో సదరు క్షిపణులను ముందే వార్హెడ్లను మరింత సురక్షితంగా అమర్చే సౌకర్యం ఉందని పేర్కొంది. తర్వాత తన నూతన డెలివరీ ప్లాట్ఫామ్లో అగ్ని ప్రైమ్, అగ్ని పి క్షిపణి, multi independent lead targeted re entry vehicle, దీని ఏంటంటే ఎంఐఆర్వి సామర్థ్యం కల అగ్ని ఫైవ్ క్షిపణి వ్యవస్థలు కూడా ఉన్నాయని చెప్తున్నట్టు. అగ్ని సిరీస్ క్షిపణుల్లో అగ్ని ఫైవ్ అత్యంత అధునాతనమైనదని, దీని టార్గెట్ రేంజ్ వెయ్యి కిలోమీటర్ల నుంచి రెండు వేల కిలోమీటర్లు ఉంటుందని కూడా ఈ ఈ స్టాక్ అంతర్జాతీయ శాంతి పరిరక్షణ సంస్థ చెప్తుందన్నమాట. మరోవైపు పాకిస్తాన్ కూడా ఇది ఏడాది రెండు వేల ఇరవై ఐదులో తన వార్హెడ్ల సంఖ్యను నూట డెబ్బై పెంచుకోవాలని కూడా నిర్ణయించిందని సిప్రి వెల్లడించింది. అనుసంబంధిత మిలిటరీ మౌలిక వసతులపై దాడులకు మూడో వ్యక్తులు ఇచ్చే తప్పుడు సమాచార వ్యాప్తి కూడా తోడై సంప్రదాయ యుద్ధం ఆనవ సంక్షోభంగా మారుందని సిప్రి సీనియర్ పరిశోధకుడు కూడా హెచ్చరిస్తున్నారు. చైనా అతివేగంగా వార్హెడ్లను తయారు చేస్తుందని సిప్రి కూడా తెలిపింది. అమెరికా రష్యాతో పోటీ పడుతూ ఏడాది వంద చొప్పున సిద్ధం చేస్తుందని చైనా ఈ ఈ ఏడాది మరో వంద తయారీలో నిమగ్నమైందని చెప్ శాంతి పరిరక్షణ పరిశోధన సంస్థ చెప్తుందన్నమాట. కానీ రెండు వేల ఇరవై ఐదులో వందకు తయారు చేస్తారట, వంద. గత అంటే రెండు వేల ఇరవై ఐదు జనవరి కల్లా మూడు వందల యాభై క్షణాంత బాలిస్టిక్ క్షిపణులను విడుదల చేసే భూగర్భ కేంద్రాన్ని వచ్చిందని తెలిపింది.
చైనా ఏమో మూడు వందల యాభై బాల్ట్ ఖండాంతర బాల్టిక్ క్షిపణులను నిల్వ చేసే భూగర్భ కేంద్రాన్ని కూడా పూర్తి చేసిందంట. అంటే చైనా రెండు వేల ఇరవై జనవరి కల్లా మూడు వందల యాభై ఖండాంతర క్షిపణులను నిల్వ చేసే భూగర్భ కేంద్రాన్ని పూర్తి చేసింది. అమెరికా, రష్యా వద్ద ఉన్న అణు వార్హెడ్లు మూడో వంతు మాత్రం చైనా వద్ద ఉండడంతో రెండు వేల ముప్పై ఐదు కల్లా పదిహేను వందల వార్హెడ్ల తయారీ లక్ష్యంగా పెట్టుకుందని కూడా ఈ ఈ సంస్థ చెప్తుంది. రెండు వేల ఇరవై జనవరి కల్లా ప్రపంచ దేశాల వద్ద పన్నెండు వేల రెండు వందల నలభై ఏడు వార్హెడ్లు ఉన్నాయని తెలిపింది. అయితే సిప్రి నివేదికకు స్పందించి నిరాకరించిన చైనా ఏటా వార్హెడ్లను తయారు చేస్తున్న కనిష్టంగా తన ఒప్పుకుంటుందని పేర్కొంటుంది. అమెరికా, రష్యాలో అణు దేశంలో తమ తమ లేవని కూడా చైనా స్పష్టం చేస్తుంది. తమ అణ్వాయుధ కార్యం పూర్తిగా ఆత్మరక్షణగానే చైనా విదేశాంగ మంత్రి గువో జియాకున్ చెప్తున్నమాట. అంటే ప్రపంచవ్యాప్తంగా పన్నెండు వేల రెండు వందల నలభై ఏడు వార్హెడ్లు ఉంటే భారత్ దగ్గర నూట ఎనభై ఉన్నాయి, చైనా దగ్గర చైనా దగ్గర ఎక్కువ ఉన్నాయి. కానీ పాకిస్తాన్ దగ్గర నూట డెబ్బై, భారత్ దగ్గర నూట ఎనభై, ఈ మిగతా మిగతా దేశాలు అన్నమాట. చైనా దగ్గర ప్రస్తుతం మూ పదిహేను వందల వార్హెడ్లు లక్ష్యంగా పెట్టుకుందంట. ఇంకా ఈ విధంగా వార్హెడ్ల గురించి భారత్ కూడా ముందుగా కృషి చేస్తుంది వార్హెడ్లు పెంచుకోవడానికి.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.